మల్దకల్ ఎస్ఐ సార్ గారికి, అలాగే జోగులాంబ గద్వాల జిల్లా ఎస్పీ సార్ గారికి నమస్కారం సార్. నా పేరు రంగన్న, మాది ఎల్కూరు గ్రామము. ఈ వీడియో ద్వారా, సోషల్ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నది ఏంటంటే, మా ఎల్కూరు గ్రామంలో కొంతమంది కొంతమంది మాత్రమే పెద్ద మనుషులు రాను రాను రాజుగుర్రం గాడిదైనట్టు వాళ్ళ వ్యవహారాలు జరుగుతున్నాయి. అంటే ఏదైనా పంచాయతీ ఎవడైనా పోయి, ఎవడైనా సన్నాసి పోయి మంచి ఆస్తున్నోని చూసి నేను వానికి పుట్టినాను, నాకు వాని దగ్గర ఆస్తి ఇప్పియనంటే కూడా అలాంటి ఆలోచన చేసే విధంగా ఈరోజు మా ఎల్కూరు గ్రామంలో కొంతమంది లీడర్లు తయారవుతున్నారు సార్. దయచేసి మా ఎల్కూరు గ్రామంలో ఏవైనా పంచాయతీలు వస్తే ఆచితూచి పరిష్కారం చేయగలరు, అడుగులు వేయగలరు. ఆచితూచి కూడా నిజానిజాలు నిర్ధారించి వారిపై తగు చర్యలు, చట్టపరమైన శిక్షలు విధించాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అసలు ఏం చేస్తున్నారో, ఏం ఆలోచన చేస్తున్నారో అర్థం కావడం లేదు. ఎల్కూరు గ్రామంలో కొంతమంది పెద్ద మనుషులు అసలు ఎవరికి సపోర్ట్ చేయాలా, ఎవరికి సపోర్ట్ చేయకూడదు, ఎవరిది న్యాయం ఉంది, ఎవరిది అన్యాయం ఉంది అనే ఆలోచనలు చేయకుండా మే మా మా ఎల్కూరు గ్రామంలో కొంతమంది మా ఊర్లో ఎట్లా ఉన్నారంటే, ఊర్లో ఊర్లో పిల్లలు చేసుకున్నారు, ఊర్లో పిల్లని ఇచ్చినారు, ఊర్లో పిల్లని చేసుకున్నారు, ఊర్లో ఇట్లా ఇలాంటి కా ఇలాంటి సందర్భాల వల్ల వాళ్ళకు బలగం, బంధు బలగం అనేది చాలా ఉంది. అయితే వాళ్ళు ఏం చేసినా చెల్లుతుంది మా ఎల్కూరు గ్రామంలో. బంధు బలగం ఉండడంతో వాళ్ళు ఏం చేసినా వాళ్ళ తరపు అన్యాయం ఉన్నా, అన్యాయం సైడ్ వాళ్ళు వాదించినా మాదే గెలుస్తుంది, మేమే గెలుస్తాం. ఎందుకంటే న్యాయంగా ఉన్నవాడు నాలాంటోడు ఒక్కడున్నా నేను న్యాయంగా మాట్లాడినా వాళ్ళ సైడ్ నేను వాదించడానికి పోతే కూడా అందరు వచ్చి కలిసి నన్ను తనడానికి సిద్ధమవుతారు. ఉదాహరణ చెప్తున్నా, నన్ను తనడానికి సిద్ధమవుతారు. లేదంటే నానా రకాలుగా దూషిస్తారు. నోట్ నేను నిజాయితీగా మాట్లాడినా, ధర్మంగా మాట్లాడుతున్నా వాళ్ళకు నోటుకొచ్చినట్టు మాట్లాడతారు, నోటుకొచ్చినట్టు దూషిస్తారు, నోటుకొచ్చినట్టు అవమానిస్తారు. ఎందుకంటే తంతరు. ఎందుకు వాళ్ళకి ఆ ధైర్యం అనమాట. నేను ఏం మాట్లాడినా నా వెనక మా అన్న వస్తాడు, మా అన్న కొడుకు వస్తాడు, మా అక్క కొడుకులు వస్తారు, మా చెల్లెలు కొడుకులు వస్తారు అని ఇలాంటి ఆలోచనతో, ఇలాంటి ధోరణిలతో కొంతమంది మా ఎల్కూరు గ్రామంలో పెద్ద మనుషులు ముందుకు పోతున్నారు సార్. దయచేసి మా ఎల్కూరు గ్రామంలో కొంతమంది పెద్ద మనుషులకు అందరినీ పిలుచుకొని కూడా ఒకసారి కౌన్సిలింగ్ ఇవ్వగలరని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక ఐదారు సంవత్సరాల నుంచి ఒకరి విషయంలో చూస్తున్నాను సార్. ఎప్పుడో తాతల కాలం పంచుకున్న ఆస్తులో, ఎప్పుడో దానం చేసిన ఆస్తిలో కొంతమంది చి చిచ్చులు పెడుతున్నారు. ఓ పోండి, వానికి మీ ఆస్తి ఇచ్చినారు, మీ తాతలు ఆస్తి ఇచ్చినారు చూడండి, పోయి అడగండి, దాంట్లో వాటా వస్తుంది చూడండి, ఆ డబ్బులు మీవే చూడండి అని చెప్తే ఏదైనా ధర్మం ఉందా సార్? ఒక వ్యక్తిది ధర్మంగా పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి రికార్డు తయారైనప్పటి నుంచి ఒక వ్యక్తిపై భూమి రికార్డు అయితే అది కూడా తప్పని చెప్పేసి యువతల పది మంది ఉండరని చెప్పేసి అతనిపై దూషించడము, బెదిరించడం లాంటివి కూడా ఇటువంటి పంచాయతీలు చేస్తున్నారు. మళ్ళీ ఎప్పుడో ఒక భర్త నలభై సంవత్సరాల క్రితం ఒక భర్త నలభై సంవత్సరాల క్రితం రెండవ భార్యను పెళ్లి చేసుకున్నాడు. అయితే ఆ రోజు చేసిన తప్పుకే ఆ భర్త బ్రతికున్నప్పుడే ఆ భార్యకు ఒక ఎకర పొలం రాసిచ్చినాడు. ఆమె దాన్ని కాపాడుకోలేక ఏదో ఆమె అమ్ముకునిందో ఏం చేసిందో చేసుకునింది. మళ్ళీ ఇప్పుడు నలభై సంవత్సరాల తర్వాత భర్తనేమో చనిపోయినాడు, చట్టానికి విరుద్ధంగా ఆమె పెళ్లి చేసుకునింది. మళ్ళీ ఇప్పుడు ఫలాని వ్యక్తి దగ్గర నాకు, నేను వాళ్ళ నాయనకి భార్యను, నేను నాకు ఫలాని వ్యక్తి దగ్గర నాకు సగం ఆస్తి వస్తుంది, సగం డబ్బులు వస్తాయని చెప్పేసి మధ్యలో కొంతమంది పెద్ద మనుషులు అనేటోళ్ళు చిచ్చులు పెట్టి లేనిపోని మనస్పర్ధాలు పెడుతూ, లేనిపోని గొడవలు సృష్టిస్తూ, బంధాలను దూరం చేస్తూ, రక్త సంబంధాలు దూరమయ్యేటట్టుగా, ఇక గొడవలు పెరిగేటట్టుగా, ఒకరిపై ఒకరికి మనస్పర్ధాలు పెరిగేటటువంటి పంచాయతీలు మొదలు పెడుతున్నారు. ఎందుకంటే ఊరిలో వాళ్ళకి బలగం ఉంది కాబట్టి. అంటే బలగం, ఈ బలగాన్ని చూసుకొని అంత లేనిపోని పంచాయతీలు పెడుతున్నారు సార్. పాపం ఒక వ్యక్తి అయితే ఇంకా చావాలా బతకాలనే స్టేజ్కి వచ్చినాడు ఎల్కూరు గ్రామంలో. మరి అతనికి కనుక ఏమన్నా అయితే భవిష్యత్తులో దాదాపు ఎల్కూరు గ్రామంలో ముప్పై నలభై మంది శిక్షార్హులు అవుతారు. చూస్తూ ఉంటాను నేను కూడా నేను కూడా చదువుకున్నాను, చదువుతో పాటు వాళ్ళు కూడా చెప్తున్నా అర్థం కావడానికి, కానీ అర్థం చేసుకుంటలేరు కొంతమంది, మూర్ఖంగా ముందుకెళ్ళిపోతున్నారు. మాకు ఎమ్మెల్యే సాబు వెనక ఉన్నాడని, లేదంటే ఎమ్మెల్యే సాబు కింద ఉన్న ఒక లీడర్ మా వెనక ఉన్నాడని చెప్పేసి వాళ్ళు ముందుకెళ్ళిపోతున్నారు. చూద్దాం ఏడు వరకు వస్తారో ఏడు వరకు తీసుకొస్తారో ఇలాంటి పంచాయతీలని చూస్తాం సార్. దయచేసి ఎస్పీ గారు మా ఎల్కూరు గ్రామంలో ఉన్న పెద్ద మనుషులకు ఒకసారి కౌన్సిలింగ్ ఇవ్వాలని, ఎలాంటి పంచాయతీలు చెప్పాలి, ఎలాంటి పంచాయతీలు చెప్పకూడదు, ఎలాంటి వారికి సహకరించాలా, ఎలాంటి వారికి సహకరించకూడదో ఒకసారి పెద్ద మనుషులు అనేటోళ్ళని అందరినీ పిలుచుకొని వారికి కౌన్సిలింగ్ ఇవ్వాల ఇవ్వగలరని మల్దకల్ మండల ఎస్ఐ సార్ గారికి, అలాగే జోగులాంబ గద్వాల జిల్లా ఎస్పీ సార్ గారికి చేతులెత్తి మొక్కుతున్నా సార్.